నాగర్ కర్నూలు జిల్లాలో పదవ తరగతి పరీక్షల ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించే విధంగా బోధన ఉండాలని, ఆ దిశగా నోడల్ అధికారులు, మండల విద్యాధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. శనివారం సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ అమరేందర్, డీఈఓ రమేష్ కుమార్తో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ షెడ్యూల్ ప్రకారం పదవ తరగతి విద్యాబోధన, ప్రత్యేక తరగతుల నిర్వహణ అంశాలపై మండల విద్యాధికారులు, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, రెసిడెన్షియల్ కళాశాలల ప్రిన్సిపల్, కేజీబీవీల ప్రత్యేక అధికారుల సంబంధిత అధికారులతో సమీక్షించారు.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మనం సాధించాలి. సో నేను మళ్ళీ చెప్తున్నాను, this I will make sure that కి whoever achieved hundred percent result with ఎక్కువ మంది డిస్టింక్షన్స్ ఉన్న టీచర్స్ ని will definitely appreciate. వాళ్ళకి appreciation will be many folds, ఒకటే కాదు. అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇస్తాము. వాళ్ళు వేరే రిక్వెస్ట్ ఏ ఇష్యూ DO దగ్గరకు వచ్చినా DO దగ్గర కూడా పెడతాం. ఆ స్కూల్ రిజల్ట్ నా దగ్గర పెట్టుకొని ఆ స్కూల్ రిజల్ట్ చూసిన తర్వాత నేను రెస్పాండ్ అవుతాను, చక్కగా పని చేయలేదు. Not threaten or not ఇది, కానీ మీరు పెట్టే efforts for the next forty forty five days మీరు తీసుకునే ఇంట్రెస్ట్ ఆ పిల్లల జీవితాన్ని మారుస్తుంది. ఆ పిల్లలకి మంచి మార్కులు వచ్చేటట్టు వస్తుంది. ఫెయిలర్ అనుకున్నాడు పాస్ అయిపోతే ఆయనకు చదువు మీద ఇంట్రెస్ట్ కూడా రావచ్చు. నెక్స్ట్ ఫర్దర్గా మంచి పొజిషన్లో కూడా పోవచ్చు. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకోవాలి. మైండ్లో పెట్టుకొని దయచేసి మీకు ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ ఉన్నా మీరు DO DO దృష్టికి తీసుకురండి. మనం DO ద్వారా మీకు హెల్ప్ చేస్తాము. మనకి మీరు అన్ని రోజుల నుంచి అక్కడ పని చేస్తున్నారంటే మీకు తెలుస్తుంది ఏ ఫైవ్ స్టూడెంట్స్ని మనం ఫోకస్ చేయాలి, ఏ ఫోర్ స్టూడెంట్స్ని మనం ఫోకస్ చేయాలి, ఏ టెన్ స్టూడెంట్స్ని మనం ఫోకస్ చేయాలి. ఆ స్టూడెంట్స్ ఉన్నని అందరినీ కూడా అక్కడ ఉన్న టీచర్స్ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాడు అనేది ఐడెంటిఫై చేసుకొని ఆ సబ్జెక్ట్ టీచర్ వాళ్ళని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి అవసరం ఉంటే ఒక గంట సేపు ఎక్కువ ఉండండి. సో ఈ ముప్పై నలభై రోజులు ఒక గంట రెండు గంటలు మీరు ఎక్కువ ఉన్నా ఏం కాదు, ఎక్కువ ఎఫర్ట్ పెట్టినా ఏం కాదు. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసుకొని ఎక్కడ సఫర్ అవుతున్నారు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఏ రకంగా వాళ్ళని పై.